ఫ్యాక్ట్ నెంబర్ 30. మనం అనుకునేది ఏంటంటే ఉదయం నిద్రలేవగానే మన మెదడు ఎక్కువగా పనిచేస్తుంది అని, మరియు రాత్రి నిద్రపోయినప్పుడు తక్కువగా పనిచేస్తుంది అని. కానీ అసలు విషయం ఏంటంటే మన మెదడు రాత్రి సమయంలో ఎక్కువగా పనిచేస్తుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దీనికి కారణం సైంటిస్టులు కూడా తెలుసుకోలేకపోయారు. ఫ్యాక్ట్ నెంబర్ 29. ఈ విషయం తెలిసాక మీరు తప్పకుండా షాక్ అవుతారు. మనిషి యొక్క ఐక్యూ ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో, అంటే ఎవరికైతే మెదడు చాలా చురుకుగా పనిచేస్తుందో వారికి ఎక్కువ కలలు వస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 28. మన శరీరంలో ఏ భాగంలో ఎక్కువ వెంట్రుకలు పెరుగుతాయో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్లో తెలియచేయండి. అసలు విషయానికి వస్తే మన శరీరంలో మగవారి గడ్డం వెంట్రుకలు త్వరగా పెరుగుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 27. మీరు మీ చేతి వేల గోర్లను తరచూ కట్ చేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా గమనించారా మీ చేతి ఏ వేలు యొక్క గోరు త్వరగా పెరుగుతుందో అని? తెలియదా? అయితే ఇప్పుడు చెప్తాను వినండి. మనుషుల చేతి యొక్క మధ్య వేలు గోరు చాలా త్వరగా పెరుగుతుంది. అదే విధంగా మన కాళ్ల గోర్లు కన్నా చేతి యొక్క గోర్లు 4 రెట్లు వేగంగా పెరుగుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 26. మనం తరచూ చూస్తూనే ఉంటాం, చాలా మంది తమ చెవులలో వేలు పెట్టి గెలుకుతూ ఉంటారు. ఎందుకంటే చెవిలోని డస్ట్ మరియు గులిమి ఉండటం వల్ల అలా చేస్తూ ఉంటారు. అలా చేయడం చాలా ప్రమాదకరం. అసలు మన చెవిలో ఉండే గులిమి మన చెవులకి హాని కలగకుండా ఉంటుంది. ఇది మీ చెవులకు ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 25. మీకు ఈ విషయం గురించి తెలిసి ఉండకపోవచ్చు. అదేంటంటే పిల్లలు పుట్టగానే వారి కన్నులు నీలం రంగులో ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడైతే పిల్లలు పుడతారో అప్పుడు వారి కంటిలోని మెలనిన్ తయారు కాకపోవడమే దీనికి కారణం. మెలనిన్ తయారవడానికి కొంత సమయం పడుతుంది. దాని తర్వాత కన్నులు నలుపు లేదా బ్రౌన్గా మారిపోతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 24. చాలా మంది చాలా ఆహారం తీసుకుంటారు. అలా తినడం వల్ల వాళ్ళ శరీరం భారీగా పెరుగుతుంది. దీనివల్ల మీ చెవులు ప్రమాదానికి గురవుతాయని మీకు తెలుసా? ఎక్కువ తినేవారికి వినికిడి శక్తి తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 23. మనం చాలా మందిని గమనించే ఉంటాము. చాలా మంది వారు మాట్లాడడానికి ముందే వారి నోటి నుండి ఉమ్ము బయటికి రావడం మనం గమనించే ఉంటాము. అయితే వారు అలా ఉమ్ము రావడం చెడుగా భావిస్తారు. కానీ అది ఎరుపు రంగులో ఉంటుంది. దీని కారణంగా తినే ఆహారం యొక్క రుచి తెలుస్తుంది. మన నోటిలోని ప్రతిరోజు 1 లీటర్ సలైవా తయారవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 22. మనందరికీ తెలిసిన విషయం మన నాలుక చాలా సాఫ్ట్గా ఉంటుందని. కానీ మానవ శరీరం మొత్తంలో నాలుక చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఫ్యాక్ట్ నెంబర్ 21. మనం మన శరీర శుభ్రతను చాలా నీట్గా పెట్టుకుంటాము. మన శరీరంపై దుమ్ము లేదా మరే ఇతర క్రిములు ఉండకూడదు అని కోరుకుంటాము. కానీ మీకు ఈ విషయం తెలుసా? మానవ శరీరంపై ప్రతి ఇంచులో 32 రకాల బ్యాక్టీరియాలు ఉంటాయి. అదెలాగంటే అవి మీ శరీరంపై అటు ఇటు కదులుతూ ఉంటాయి. కానీ అవి మీకు కనిపించవు. కానీ ఆ బ్యాక్టీరియా మిమ్మల్ని ఎటువంటి ప్రమాదానికి గురి చేయవు. అవి మీ శరీరానికి ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకుంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 20. దీనిని మీరు ఎప్పుడైనా గమనించారా? మీ శరీరం ప్రతి 27 రోజులకి చేంజ్ అయిపోతుందని, దాని తర్వాత కొత్త చర్మం రావడం మొదలవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 19. ఎండాకాలంలో మనమందరం చల్లగా ఉండే ప్రదేశాలలో పడుకుంటాం. ప్రజలు ఎండను తట్టుకోవడానికి ఇంట్లో ఏసీ లేదా కూలర్ వాడడం చేస్తుంటారు. కానీ మీరు ఈ విషయం తెలిసాక షాక్ అవ్వడం ఖాయం. ఎందుకంటే ఎవరైతే ఎక్కువ చల్లని ప్రదేశాల్లో పడుకుంటారో వారికి భయంకరమైన కలలు రావడం ఎక్కువగా ఉంటుంది.
ఫ్యాక్ట్ నెంబర్ 18. ఈ విషయం మీకు తెలిసే ఉంటుంది. పిల్లలు పుట్టగానే వారు ప్రతి రంగుని చూడలేరు. పిల్లలు పుట్టగానే వారికి నలుపు మరియు తెలుపు రంగులు మాత్రమే కనిపిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 17. మానవ శరీరానికి నీరు చాలా ఉపయోగకరమైనది. ఒక సాధారణ వ్యక్తి ఆహారం తినకుండా 20 రోజులు బతికి ఉండగలడు. కానీ అదే వ్యక్తికి నీరు లేకపోతే 2 రోజులలో మరణించడం ఖాయం. ఫ్యాక్ట్ నెంబర్ 16. ఎవరైనా తమ చేతులతో తమ గొంతును నులుముకొని చనిపోలేరు. ఎందుకంటే మీరు మీ చేతులతో గొంతు నులుముకోవడం అస్సలు సాధ్యం కాదు. ఫ్యాక్ట్ నెంబర్ 15. ప్రతి వ్యక్తికి 2 కళ్ళు ఉంటాయి. కానీ మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ఒక్కో కంటితో చూడడం గమనించి చూడండి. ఇలా చేయడం వల్ల మీకు ఒక కన్ను ఎక్కువగా మరియు ఒక కన్ను తక్కువగా కనిపిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 14. మనుషుల యొక్క శరీరాలు ఎముకలతో నిర్మించబడ్డాయి. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి మీ ఎముకలు మార్పు చెందుతాయి. దీని ద్వారా మనకి తెలిసింది ఏంటంటే ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి కొత్త ఎముకలు రావడం జరుగుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 13. మన ముక్కు 1,00,000 కోట్ల వాసనను పసిగట్టగలదు. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే మనకి ఉండే 2 ముక్కు రంధ్రాలలో ఒకటి స్ట్రాంగ్గా మరియు ఇంకొకటి వీక్గా ఉంటాయి. అలా అని ఏదో ఒక రంధ్రం అని కాదు, సమయానుసారంగా మారుతూ ఉంటుంది. ఒక రోజు ఒక రంధ్రం నుండి మాత్రమే ఊపిరి బయటకి తీయగలము. ఫ్యాక్ట్ నెంబర్ 12. 70 ఏళ్లకు చేరిన ఒక వ్యక్తి 45,000 లీటర్ల నీటిని తాగుతారు. అది ఒక పెద్ద స్విమ్మింగ్ పూల్తో సమానం. ఫ్యాక్ట్ నెంబర్ 11. మీరు ఈ విషయం తెలుసుకున్నాక ఆశ్చర్యపోక తప్పదు. అదేంటంటే పిల్లలు పుట్టినప్పుడు వారి కన్ను ఏ సైజులో ఉంటాయో వారు పెరిగి పెద్దయ్యే తర్వాత కూడా అదే సైజులో వారి కన్నులు ఉంటాయి. ముక్కు మరియు చెవులు మాత్రమే పెరుగుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 10. మన మెదడు చూడడానికి చాలా చిన్నదిగా ఉంటుంది. దానిలో నర్వ్ సెల్స్ ఉంటాయి. అవి ఎన్ని ఉంటాయో తెలిస్తే మీరు షాక్ అవుతారు. వాటిని మనం లెక్క పెట్టుకుంటూ కూర్చుంటే 3000 సంవత్సరాలు పడుతుంది. దీని అర్థం మన తర్వాత 30 తరాలు వారు లెక్క పెట్టడం మొదలు పెడితే వారు కూడా లెక్క పెట్టలేరు. ఫ్యాక్ట్ నెంబర్ 9. మనం మన కంటిని మూస్తూ తెరుస్తూ ఉంటాము. కానీ ఇది మీకు తెలుసా, ఒక రోజులో మనం ఎన్నిసార్లు కళ్ళు మూసి తెరుస్తామో అని? అక్షరాల 11,500 సార్లు. ఫ్యాక్ట్ నెంబర్ 8. రోజులో మనం 2 లేదా 3 సార్లు తింటాము. కానీ ఇది మీకు తెలుసా, మన జీవితకాలంలో 5 సంవత్సరాలు తినడానికి మాత్రమే ఉపయోగిస్తాము. ఒక వ్యక్తి తన జీవితకాలంలో 35 టన్నుల ఆహారాన్ని తీసుకుంటారు. ఫ్యాక్ట్ నెంబర్ 7. ఒక వ్యక్తి తలపై 1,00,000 వెంట్రుకలు ఉంటాయి. అదేవిధంగా ఆ వెంట్రుకలు ప్రతి సంవత్సరం 6 ఇంచులు పెరుగుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 6. మీకు ఈ విషయం తెలిసి ఉండకపోవచ్చు. మనం ఒక రోజులో 23,040 సార్లు ఊపిరి పీల్చుకుంటాము. అదే తమ జీవితకాలం మొత్తం గురించి మాట్లాడితే 66,27,68,000 సార్లు ఊపిరి పీల్చుకుంటారు. ఫ్యాక్ట్ నెంబర్ 5. ఇది మీకు తెలుసా, కుడి చేతి వాటం కలిగిన వారు ఎడమ చేతి వాటంతో పోలిస్తే 9 సంవత్సరాలు ఎక్కువగా బ్రతుకుతారు. మీరు ఏ చేతి వాటం కలిగిన వారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫ్యాక్ట్ నెంబర్ 4. మానవ శరీరంలో 5% నీరు తక్కువ అయితే స్పృహ తప్పి పడిపోతారు. అదేవిధంగా 10% నీరు తక్కువగా ఉంటే మీరు చనిపోవడం ఖాయం.
ఫ్యాక్ట్ నెంబర్ 3, మనం రాత్రి పడుకున్నప్పుడు వచ్చే కలలు ఉదయం లేవగానే 90% కలలు మనం మర్చిపోతాము. ఫ్యాక్ట్ నెంబర్ 2, మనం చాలా మంది పిల్లలను చూసే ఉంటాము. వారు ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఒక 4 ఏళ్ల పిల్లోడు రోజులో 450 ప్రశ్నలు అడుగుతారు. ఫ్యాక్ట్ నెంబర్ 1, ఇది విని మీకు మతిపోతుంది. మీరు ఉండే బరువు కన్నా మీరు ఒక 2 కిలోలు తక్కువగా ఉన్నారు అని మీకు తెలుసా? అది ఎలా అంటే మీ శరీరం మొత్తంలో 2 కిలోల బ్యాక్టీరియా ఉంటుంది. మీరు ఆలోచించొచ్చు మీ బాడీలో ఎన్ని రకాల బ్యాక్టీరియాలు ఉన్నాయి అని, మరియు అవన్నీ మీ శరీరంలో ఉన్నాయి. మీరు ఈ వీడియో చూసి మీ శరీరం గురించి చాలా విషయాలు తెలుసుకున్నారు అనుకుంటున్నాను. మీ శరీరం ఎలాంటి అద్భుతమైనదో అని. వీటి గురించి మీకు ఇప్పటివరకు తెలిసి ఉండకపోవచ్చు. మీకోసం ఇలాంటి వీడియోలు చేస్తూనే ఉంటాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని షేర్ చేసి లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.